జై తెలంగాణ నేను నా కొడుకు ఆదిత్య గ్రాడ్యుయేషన్ సెర్మనీ పూర్తి చేసుకొని అమెరికా నుండి వచ్చే లోపల మరి ఏదో లేఖ లీక్ అయిందని చెప్పి గత రెండు మూడు రోజులుగా చాలా హంగామా నడుస్తున్నట్టుగా తెలుస్తూ ఉన్నది మరి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రేఖ రాయడం జరిగింది నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడన్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది అయితే ఈసారి నేను మొన్ననే చెప్తున్నాను కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం తెలంగాణ ప్రజలందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలకు బోధన విషయాలకు మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద ప్రేమ లేదు కానీ నేను రాసినటువంటి లేక చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది అటువంటిది బహిర్గతమైందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరు అన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఐ రిటర్న్ టు మై శ్రీ కేసీఆర్ గారు ఫీడ్బ్యాక్ విచ్ ఐ గాట్ ఫ్రమ్ always second to my father at various stages so whenever i needed to give him any feedback i've always been there for him but this time it got up i believe it is of of the anti vote against some cowards in the party and the party should decide how to deal with them and so i'm not going to make it against kcr garu aryti party firu gutta jaru intunnaru distinction the party distinction the, the party and to work for the people of telangana feedback mechanism is necessary and that is what i have done కానీ కేసీఆర్ గారు చుట్టుపని దయాలమ్మై వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది పార్టీలో ఉండేటటువంటి నాకు నేను కేసీఆర్ గారు కూర్చుంది అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను రెగ్యులర్గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తూనే ఉంటాను కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాధాకరంగానే ఉన్నది అయితే ఈ లేఖ ఈ విషయం అంతా చూసుకొని కాంగ్రెస్ బాగా ఏదో ఏదోస్ పార్టీ ఆగమైంది కేసీఆర్ గారికి అంత సీన్ లేదు మా నాయకుడు కేసీఆర్ గారే కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది ముందుకు పోతుంది అని ఎటువంటి అనుమానం లేదు కేసీఆర్ గారి నాయకత్వంలోనే బిఆర్ఎస్ పార్టీ కూడా ముందుకెళ్తుంది అని చెప్పి నేను పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను డిస్కస్ చేసుకొని సవరించుకొని కోట్లను పక్కకు జరుపుకుంటూ ముందుకు పోతే పార్టీ పథకాల పాటు చల్లగుంటుంది అనేటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ ప్రజలు కాబట్టి ఏమీ లేదు రెండు పార్టీలు కూడా తెలంగాణను ఫెయిల్ చేసి ఆ రెండు పార్టీలకు కూడా ఆల్టర్నేట్ కేసీఆర్ గారి నాయకత్వమే ఆ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ముందుకు చేశామని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను